లగోరీ క్రీడలో అనకాపల్లి జిల్లా జట్టు విజయం సాధించింది. జిల్లా జట్టులో అచ్యుతాపురం మండలం ఎర్రవరం డీపాల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు ప్రతిభ కనపరిచారు. అసలు లగోరీ అంటే ఏమిటో తెలుసా? ఈ ఫోటో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. గ్రామీణ ప్రాంతంలో పరిచయం ఉన్న క్రీడ ఏడు పెంకులాట. ఏడు పెంకుల్ని పేర్చి ఒక బాల్తో కొడతారు. అదే బాల్తో కొట్టి క్రీడాకారులను అవుట్ చేస్తూ ఉంటే ఆ బాల్ నుంచి తప్పించుకొని వచ్చి చెదిరిపోయిన పెంకుల్ని సరిచేయడానికి ప్రయత్నించాలి. గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ మందికి ఇది పరిచయం ఉన్న క్రీడ. ఒకప్పుడు గ్రామీణ క్రీడగా ఉన్నది ఇప్పుడు రాష్ట్ర, జాతీయ స్థాయిలో క్రీడ ప్రాచుర్యం పొందింది. విద్యార్థులు పోటీపడి ఛాంపియన్షిప్ని సాధిస్తున్నారు. ఈ నెల 16 నుంచి 19 వరకు కడపలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలో సీనియర్ విభాగంలో కడప జట్టు విజయం సాధించగా, జూనియర్ విభాగంలో అనకాపల్లి జట్టు విజయం సాధించింది. అనకాపల్లి జట్టులో ఎక్కువ మంది క్రీడాకారులు డీపాల్ స్కూల్కి చెందిన వారు ఉన్నారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులను డీపాల్ స్కూల్ ప్రిన్సిపల్ మెర్లిన్, ఉపాధ్యాయులు లిబిన్ థామస్లు అభినందించారు. ఇక విద్యార్థులు లగోరి అంటే అదే ఏడు పెంకులాటలో రాణించండి. ప్రతిభ కనపరిచి విద్యా ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకోవాలని ఆశిద్దాం. మరింత మంది క్రీడాకారులను తయారు చేస్తామని కోచ్ అప్పారావు తెలిపారు.